దేవి మైపాల్పై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఒక ల్యాండ్ తగాదాలు ఉంటే, ఏదైనా సమస్య ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి. మరి చట్టాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం అక్కడ తహసీల్దార్కు అప్లికేషన్ ఇస్తే మరి సర్వే చేసి ఎవరో అద్దెకు వాళ్ళకు నిర్ణయిస్తారు. మరి అటువంటిది మరి ఆయన దాడి చేయడము, మరి వాళ్ళందరూ కూడా దాడి చేస్తే ఆయన అప్పుడు తప్పించుకొని పారిపోకపోతే చంపేటువంటి ప్రయత్నం కూడా చేసిండ్రు. మరి ఆయన వాళ్ళు ఏదైతే దాడి చేసిండ్రో ఆ మహేష్ గాని, ఆ ఎల్లయ్య గాని, తర్వాత ఇంకా దాడి చేసినటువంటి ఎవరున్నారో నేను వాళ్ళందరిపై కూడా మరి అత్యాయత్నం కేసు ప్లస్ SC ST case నమోదు చేయాలని చెప్పి కూడా నేను పోలీస్ శాఖ వారిని మరి సిపి గారిని ఆదేశిస్తున్నా. మరి సిపి గారికి జాయిన్ అయినటువంటి రేపే జాయిన్ అవుతాడు. మరి వారితో మాట్లాడి తప్పకుండా ఈ కేసుపై సమగ్ర దర్యాప్తు చేయించి తప్పకుండా వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మరి వైద్య సదుపాయం కరెక్ట్ లేదు, మరి డ్యూటీ డాక్టర్ సరిగ్గా రావడం లేదని చెప్పి చాలా మంది కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి డీసీహెచ్ గారితో మాట్లాడి వారితో తప్పకుండా మరి ఆసుపత్రిలో సరైన సేవలు నిర్ణీత సమయంలో విధులు పాటిస్తూ సేవ చేసే విధంగా తగిన చర్యలు తీసుకునే విధంగా మేము ఆదేశిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏది ఏమైనా మరి ఏసీపీ గారికి ఇప్పుడే మాట్లాడతా, నేను నాకు కూడా మాట్లాడినా తప్పకుండా ఈ యొక్క మరి మైపాల్కి న్యాయం చేస్తాం. మరి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఆ భూమి ఎంజాయ్మెంట్ సర్వే చేయించి మరి ఎవరాదులు ఏమో నిర్ణయించి మరి తొవ్వ విషయంలో తగాదా ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. దాన్ని కూడా వీలైనంత త్వరగా పరిష్కారం చేసి మరి మైపాల్ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం. దీన్ని అందరూ కూడా దళిత సంఘాలు గాని మేధావులు గాని ఇటువంటి చర్యలను ఖండించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఏది ఏమైనా మరి ఎస్సీలంటే వాళ్ళపై దాడులు చేయడం మరి చాలా కూడా అలసైపోయింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కావద్దంటే తప్పకుండా వారిపై కఠిన చర్యలు ఉండాలి. మరి అత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పి కూడా నేను పోలీస్ శాఖకు డైరెక్షన్ ఇస్తాము. జై భీమ్, జై హింద్.